నమస్తే. ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర ఉన్న ధర్నా చౌక్ దద్దరిల్లుతా ఉన్నది. సో గత ప్రభుత్వం ధర్నా చౌక్ను ఎత్తేసింది, మేము ధర్నా చౌక్ని పునరుద్ధరిస్తామని చెప్పి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ ధర్నా చౌక్ దద్దరిల్లుతుందంటే కాంగ్రెస్ పార్టీ విఫలమైనట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. హలో నిరుద్యోగి చలో ధర్నా చౌక్ అన్న ప్రోగ్రాం జాబ్ క్యాలెండర్ ప్రకారం జూన్ 2 వరకు 13 నోటిఫికేషన్లను విడుదల చేయాలని చెప్పి డిమాండ్ తోటి చాలామంది నిరుద్యోగులు ధర్నా చేస్తూ ఉన్నారు. మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో చాలామంది ప్రజా సంఘాలు కావచ్చు, లేకపోతే కొంతమంది ఉద్యమకారులు కావచ్చు, వీళ్లకు సంఘీభావం తెలుపుతూ ఉన్నారు. ఒకసారి నిరుద్యోగులు ఉన్నారు చాలామంది, వాళ్ళ సమస్యలు ఏంది, గవర్నమెంట్ ఏం చేస్తా అని చెప్పి నిరుద్యోగులతోటి ఓట్లు వేయించుకున్నది, ఒక్కోసారి వాళ్ళతోటే మాట్లాడే ప్రయత్నం. సో నీతోటే జాబ్ క్యాలెండర్ ప్రకారం అన్ని ఇంజనీరింగ్ నోటిఫికేషన్లను వెంటనే భర్తీ చేయాలని ఒక డిమాండ్. జాబ్ క్యాలెండర్ అక్టోబర్ 2024లో ప్రకటించిన విద్యుత్ సంస్థలో ఏఈ, ఎస్సీ అండ్ జేఎల్ఎం పోస్టులను వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్పి తెలంగాణ నిరుద్యోగ ఇంజనీర్లు. విద్యుత్ సంస్థలైన ట్రాన్స్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్లోను ఏఈ, జేఎల్ఎం, ఎస్సీ పోస్టులను వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి సో కొన్ని ప్లకార్డులు కూడా వీళ్ళు ప్లే చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఈ నిరుద్యోగులే ఆనాడు ఏకమైతే రాష్ట్రంలో మార్పు వచ్చింది. మార్పులో భాగంగా కనిపించిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. యా బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కరీంనగర్ అండి.
కరీంనగర్.
కరీంనగర్.
కరీంనగర్ నుంచి స్పెషల్ ఈ ప్రోగ్రామ్ కోసం వచ్చారా?
అది లేదు, ఇక్కడనే ప్రిపేర్ అవుతాం హైదరాబాద్లో.
ఓకే
ప్రిపరేషన్లో ఉన్నాం కాబట్టి స్టడీ హాల్ నుండి వచ్చేసినాం ఇక్కడికే డైరెక్ట్.
ఓకే. మీ డిమాండ్ ఏంది?
తొందర జాబ్ క్యాలెండర్ కాకుండా జాబ్ నోటిఫికేషన్లు డైరెక్ట్ రిలీజ్ చేయాలండి. మేము చాలా సంవత్సరాల నుండి వెయిట్ చేస్తున్నాం. పవర్ సెక్టర్లో ఎస్పెషల్లీ ఏఈ, ఎస్సీ, జేఎల్ఎం చాలామంది ఉన్నారు. సీఎం గారు ఏమన్నారంటే ఆ త్వరలో త్వరలో అని సంవత్సరం దాటింది. జాబ్ క్యాలెండర్ అని ఇయర్ క్యాలెండర్ కూడా అయిపోయింది. ఇంతవరకు దాని గురించి ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు. ఇంటి దగ్గర మేనేజ్ చేసుకోలేక ప్రాబ్లం అవుతుంది మాకు.
ఓకే.
మేము ఇటు రేపు వస్తుంది, ఇవాళ వస్తుంది, నెక్స్ట్ మంత్ వస్తుంది అని ఇన్ని రోజుల నుండి ఉంటున్నాం. మా ఇంట్లోనేమో ఇంటికి వచ్చేసేయి, ఇక రాదు నోటిఫికేషను, కాంగ్రెస్ గవర్నమెంట్ నమ్మకండి అది అని అంటున్నారు. మేము ఏం చేయమంటారు? మీరు ఇస్తారా ఇయ్యరా ఏదో కన్ఫర్మ్ చేయండి కదా. ఎన్ని రోజులు ఇట్లా కాలయాపన చేస్తారు మా మీద?
మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారా?
మేము వేయకండి.
ఏఈకి ప్రిపేర్ అవుతా ఉన్నారు. సో ఆనాడు అసెంబ్లీ ఎలక్షన్లో మీకు కూడా హామీ ఇచ్చినారా?
ఇచ్చారండి, మావి కూడా ఇస్తారని చెప్పారు. మరి ఇంతవరకు ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు నోటిఫికేషన్ గురించి. ఏదో ఒకటి చెప్తే మేము కూడా వేరే పని చూసుకుంటాం కదా. ఇస్తాం, త్వరలో ఇస్తామని చెప్తున్నారు. ఇది మోసం చేసుడే కదా. మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపించి మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? మా నోటిఫికేషన్ లేదు అనే నమ్మకంతో కదా. మరి ఎందుకు ఇలా చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం.
ఓకే, నీ దగ్గరికి మళ్ళీ వస్తా. యా బ్రదర్, సో మీరు దేనికి ప్రిపేర్ అవుతా ఉన్నారు?
మేము పవర్ సెక్టార్ ఆస్పిరెంట్స్ అండి.
ఓకే.
మేము AE JLM major AE assistant engineer పోస్టులు ప్రిపేర్ అవుతున్నాం ట్రాన్స్కోలో. దగ్గర దగ్గర 500 ఏఈ పోస్టులు, 300 3500 వరకు జేఎల్ఎం పోస్టులు, ఇంకొక 100-200 వరకు సబ్ ఇంజనీర్ పోస్టులు ఉన్నాయి. అవి ఫైనాన్స్ అప్రూవల్కి ఆల్రెడీ వెళ్ళాయి. కానీ గవర్నమెంట్ చాలా రోజుల నుండి దాన్ని అప్హోల్డ్ చేస్తుంది.
చాలా చాలా వేదికల మీద డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు లాస్ట్ అక్టోబర్లోనే చాలా పేపర్లలో, ఖమ్మంలో, వరంగల్లో విద్యుత్ సంస్థల్లో 4000 వేకెన్సీలు ఉన్నాయి, నోటిఫికేషన్ త్వరలో వస్తుందని చెప్పారు. ఈనాడు పేపర్లో కూడా 4000 3500 వేకెన్సీలు ఈ నెలలోనే వస్తాయి అని ఇచ్చారు. ఇక అని మేమందరం ఇక వస్తాయి అని చెప్పి మేము అందరం వచ్చి కోచింగ్లు తీసుకోవడం, హాస్టల్లో ఉండడం, చాలామంది నమ్మి వచ్చాము.
ఓకే.
తర్వాత ఎస్సీ వర్గీకరణ అన్నారు, సరే అని వెయిట్ చేశాము. చాలాసార్లు మేము సిఎండీలని ఆల్రెడీ వరుణ్ రెడ్డి సార్ని, సుల్తానియా సార్ని, ఇంకా ముషరాఫ్ అలీ సార్ని, ఎస్పీడీసీఎల్, ట్రాన్స్కో, జెన్కో వీళ్ళందరినీ కలిసాము వివిధ వేదికల మీద. మేము ప్రజాభవన్కి, ఇది ప్రజాప్రభుత్వం ప్రజాభవన్ ఉంది అంటే మేము ఒక 5-6 సార్లు చిన్నారెడ్డి సార్ని కూడా కలిసాము.
ఓకే.
సార్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా నెలలో వస్తుంది, త్వరలో వస్తుంది అని చెప్పి హామీ ఇచ్చి పంపినారు. తర్వాత గాంధీ భవన్కి వెళ్ళాము. సార్ గాంధీ భవన్ మహేష్ కుమార్ గౌడ్ సార్ దగ్గరికి ఒక 3-4 సార్లు వెళ్ళాము. జనవరిలో వెళ్ళాము భారీ ఎత్తున. అప్పుడు కూడా చాలా న్యూస్ ఛానల్ వచ్చింది మా గురించి, పవర్ సెక్టార్ గురించి.
ఓకే.
వాళ్ళు అన్నారు త్వరలో వస్తుంది, త్వరలో వస్తుంది, నెలలో వస్తుంది అంటున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఏమంటున్నారు, 56,000 మేము నింపాము, నిరుద్యోగులే వద్దంటున్నారు నోటిఫికేషన్లో అని. ఈరోజు ఆల్రెడీ నింపాము. ఇంకోటి రీసెంట్గా 1,50,000 అని మాట మార్చారు. 1,50,000 అంటే దాని 1,00,000 ప్రైవేట్ ఉద్యోగాలు అంటున్నారు. ప్రైవేట్ అనేది ఎవ్రీ ఇయర్ ఎవ్రీ నెల అది రన్ అవుతూనే ఉంటుంది, సాఫ్ట్వేర్ అయినా బయట జాబ్స్ అయినా. దాన్ని కూడా వీళ్ళ లెక్కలు వేసుకొని ఇప్పుడు ఇంకొన్ని రోజులు అయితే 2 లక్షల ఉద్యోగాలు నింపినామంటారు. ఇదే మా
సరే, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిరుద్యోగుల కోసం ఏమైనా ఉద్యోగాలు సెపరేట్, అంటే గత ప్రభుత్వం ప్రకటించింది కాకుండా ఈ ప్రభుత్వం ఏమైనా స్పెషల్గా ఏమైనా కేటాయించిందా?
డిఎస్సి ఆల్రెడీ గత ప్రభుత్వం వేసిన దాంట్లో 5,000 యాడ్ చేసింది, గ్రూప్ 1లో 50 యాడ్ చేసింది. ఒక్కటి మెడికల్ బోర్డు నుండి ల్యాబ్ టెక్నీషియన్లు కొన్ని మెడికల్ పారామెడికల్ పోస్టులు ఒకటే వేసింది, అది కూడా 5,000 వరకు వేశారు.
ఓకే.
అది కూడా ఇంకా రిజల్ట్ పెండింగ్లోనే ఉంది. అంటే వీళ్ళు ఏది నింపలేదు. ఇప్పుడు వీళ్ళు సభలు పెట్టి ఈ మేము ఇచ్చాము, మేము ఇచ్చిన పోలీసులు అవన్నీ కావాలంటే టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో చూడండి, పోలీస్ రిక్రూట్మెంట్ వెబ్సైట్లో చూడండి, మెడికల్ వెబ్సైట్లో ఏ వెబ్సైట్లో అయినా అన్ని 2022లో వచ్చిన నోటిఫికేషన్లే. 2022 2023 మే తర్వాత ఏ ఒక్క నోటిఫికేషన్ వచ్చినా మమ్మల్ని అడగండి. అందులో ఏ నోటిఫికేషన్ 2023 నుండి రాలేదు. ఈ గవర్నమెంట్ ఇచ్చినాయి అని చెప్తున్నాయి అన్నీ, ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నాయి అన్నీ కూడా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు. అప్పుడైన ఎగ్జామ్లకి వీళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి మేము నింపాము, మేము నింపాము అంటున్నారు. మేము 50,000 నింపాము, 60,000 నింపాము అంటారు. రీసెంట్గా బీహార్లో 80,000 నోటిఫికేషన్ ఒక టీచర్లోనే పడ్డది. అంటే వాళ్ళు 80,000 అంత పెద్ద నోటిఫికేషన్, ఓన్లీ టీచర్ నోటిఫికేషన్ 80,000 వారం ముందే వేశారు. వీళ్ళు ఎప్పుడో 2022లో ఇచ్చిన నోటిఫికేషన్ని వీళ్ళు చెప్పుకుంటున్నారు మేము నింపాం, మేము అయ్యామని. వీళ్ళు వచ్చిన తర్వాత అయితే ఎలాంటి నోటిఫికేషన్ రాలేదు. మేమేమంటున్నాం, వీళ్ళు అఫీషియల్గా ఆగస్ట్ 2 రోజు జాబ్ క్యాలెండర్ని ప్రకటించి అసెంబ్లీలో పెట్టారు. దాన్నే మేము అడుగుతున్నాం.
వాళ్ళు చెప్పారు. డిప్యూటీ సీఎం గారు స్వయాన deputy CM, energy minister, finance minister కూడా సారే. సార్ ఇప్పుడు ఫైనాన్స్ అప్రూవల్ కూడా సార్ ద్వారానే ఇవ్వాలి. సారే వివిధ నోటి ఇప్పుడు కూడా రీసెంట్గా 30,000 పెండింగ్లో ఉన్న ఇస్తాం అని 2-3 నెలల నుండి అనుకుంటూ వస్తున్నారు. కానీ అది ఎప్పుడు ఇస్తారో క్లారిటీ లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే నోటిఫికేషన్ త్వరగతిన ఫైనాన్స్ అప్రూవల్ ఇచ్చి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావాలి. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి అంటున్నారు, మళ్ళీ ఆ ఎలక్షన్ కోడ్ అంటారు, తర్వాత ఇంకో 6 నెలలతో ఇంకో రీజన్ తోటి మళ్ళీ బయటకు వస్తారు. వీళ్ళు ఇలానే పోస్ట్పోన్ చేసుకుంటా ఇంకో 2-3 ఏళ్ళు వీళ్ళు ఇచ్చిన హామీని నెరవేర్చకుండా ఎలక్షన్స్ అని వీళ్ళు ఊకే పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్తున్నారు. మా డిమాండ్ ఏంటంటే త్వరలో నోటిఫికేషన్లు ఇవ్వాలి.
ఓకే ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు?
ఖమ్మం.
ఖమ్మం నుంచి వచ్చినాం. అంటే స్పెషల్గా ఈ ధర్నా కోసం వచ్చినావా?
నేను 2019లో హైదరాబాద్ వచ్చిన ఇంటర్ తర్వాత పోలీస్ నోటిఫికేషన్ మిస్ అయింది.
ఓకే.
నా డిగ్రీ అయిపోయిన తర్వాత ఐటీఐ చేసి ఐటీఐలో ఎలక్ట్రీషియన్ చేసిన. నేను యాక్చువల్గా జూనియర్ లైన్మెన్ పోస్ట్కి ఎలిజిబుల్. 2018లో ఎన్పీడీసీఎల్లో జూనియర్ లైన్మెన్ పోస్ట్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది. ఇంత మట్టికి ఎలాంటి నోటిఫికేషన్ లేదు. అసలు తెలంగాణ ప్రభుత్వం ఎందుకు తెచ్చుకున్నాం? నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరుతో తెచ్చుకున్నాం. అది పక్కన పెట్టేసి త్వరలో రేపు మాపు అన్నట్టుగా డూడు బసవన్న ఆడినట్టుగా అన్నట్లు చెప్తుంది ఈ ప్రభుత్వం. అసలు ఎన్ని పోస్టులు ఇప్పుడు దాకా మీరు నింపారు? మాట్లాడితే మేము 2 లక్షలు నింపిను, 1,50,000 నింపిను అని మాట్లాడుతున్నారు. ఎవరిని ఎక్కడ నింపారు? కేసీఆర్ ప్రభుత్వంలో వచ్చిన పోస్టులు నువ్వు వాటిని అపాయింట్ చేస్తే నింపినట్ట అని మేము మా విద్యార్థుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇప్పటిదాకా ఎన్ని పోస్టులు నింపారు, ఎక్కడెక్కడ నింపారు, ఏ ఏ శాఖలు ఎక్కడెక్కడ నింపారు అనేది మీరు మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మా నిరుద్యోగులకి సమాధానం చెప్పాలి. ఇంకా ఎన్నాళ్ళని మేము ఇలా ఒక్కో హాస్టల్లో ఫర్ మంత్లీ 5,000, 5,000, 5,500, 4,000, స్టడీ హాల్కి 1,500. ఈ డబ్బులన్నీ ఎక్కడ తెచ్చి కట్టాలి? కూలోనాళ్ళు చేసుకొని ఇంటికాడ అమ్మ నాన్న చెప్తే ఏదో వాళ్ళ ఫోన్ చేసి ఇంటికి పోవడానికి కూడా నామోసి. ఎప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఇంటికి పోవాలి? ఏం సమాధానం చెప్పాలి ఇంటి దగ్గర? ఫోన్ చేసి నాన్న ఇంకెప్పుడు వచ్చింది జాబు, వచ్చిందా నోటిఫికేషన్, ఇంకెన్ని రోజులు అని ఆ తల్లిదండ్రులు సమాధానం చెప్పుకోలేక కూలిపోయి మెంటల్గా రోజుకొక్కసారైనా బాధపడే రోజు రోజుకొక్కసారైనా ఉండిద్దన్న.
కానీ ప్రభుత్వం పదే పదే చెప్తుంది నిరుద్యోగుల పోరాటం వల్ల ఏర్పడ్డ ప్రభుత్వమే, నిరుద్యోగుల కోసమే పనిచేస్తాం పదే పదే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చాలా సందర్భాల్లో మాట్లాడిన పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం కదా.
కేసీఆర్ ప్రభుత్వం అనేది ఒక కేసీఆర్ అనేవాడు నిరుద్యోగులందరూ కొట్లాడితే మధ్యలో వచ్చి దూరి నేను తెచ్చిన తెలంగాణని కేసీఆర్ ఒక పచ్చకండ మీద కప్పుకొని నా వల్లే తెలంగాణ వచ్చిందని గెలిచిండు. 10 సంవత్సరాలు పరిపాలించిండు. ఓకే, 10 సంవత్సరాలు పరిపాలించిండు. దేన్ని పరిపాలించిండు? మన రాష్ట్రం మనకు వచ్చింది, మన ఉద్యోగాలు మనకు వస్తాయని మనం గెలిపించుకున్నాం. దానికి సరైన సమాధానం మొన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎవరు గెలిపించారు? నిరుద్యోగులు గెలిపించారు. నిరుద్యోగులు ఎందుకు గెలిపించారు?
టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేకపోయింది కాబట్టి ఈ ప్రభుత్వం అయినా గెలిపించుకుంటే ఈ ప్రభుత్వం అయినా మనకి న్యాయం చేసిద్దని మనం గెలిపించుకున్నాం. కానీ వీళ్ళు కూడా అంతకు బొంత లెక్క చేస్తుంటే నిరుద్యోగులంతా ఏం చేయాలి? మేము ఖచ్చితంగా మా డిమాండ్ 2వ తారీఖు కనుక నోటిఫికేషన్ కనుక రిలీజ్ చేయకపోతే పక్కా 2వ తారీఖు తర్వాత ధర్నా అనేది కన్ఫామ్గా చేస్తాం. మరో మళ్ళీ తెలంగాణ ఉద్యమం అనేది మేము ఖచ్చితంగా చూపిస్తాం. మాట్లాడితే హైదరాబాద్ భారతదేశం ఉంది, సపోజ్ భారతదేశం 4% జీడిపి వచ్చింది. భారతదేశంలో మాదే జీడిపి మహారాష్ట్రం ఎక్కువ ఉందంటే ఎక్కడి నుంచి వచ్చింది జీడిపి? జీడిపి మాట్లాడితే జీడిపి ఎక్కువ ఉంది, అందాల పోటీలకి డబ్బులు అయితే వస్తాయి కానీ నీకు నోటిఫికేషన్ లేట్ అయితే డబ్బులు రావు అని మేము బరాబరీగా అడుగుతున్నాం. ఖచ్చితంగా మాకు జూన్ 2వ తారీఖు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయాలి. ఈ నోటిఫికేషన్ అనేది 2018 దగ్గర దగ్గర 6 సంవత్సరాలు, ఇంకెన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలి? ఇంకెన్ని సంవత్సరాలు ఈ అశోక్ నగర్లో, ఈ దిల్సుఖ్ నగర్లో 5 రూపాయల భోజనం సాయిబాబా గుళ్ళో తిని, నేను దిల్సుఖ్ నగర్లో 3 సంవత్సరాలు ఉన్నాను. దిల్సుఖ్ నగర్లో ప్రతి ఒక్క పూట సాయిబాబా టెంపుల్లో తిని చదువుకున్నాను నేను. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఈ 5 రూపాయల అన్నదానం, లేకపోతే ఎక్కడైనా అన్నదానం పెడితే ఒక గ్రూప్ ఉండిద్ది మాకు, లైబ్రరీ గ్రూప్ అని, స్టూడెంట్స్ గ్రూప్ అని. ఆ గ్రూప్లో ఇక్కడ అన్నదానం పెడుతున్నాడు ఫ్రెండ్స్, ఇక్కడ రాండి ఇక్కడ తిందామని పొట్ట కట్టుకొని ఇక్కడికి వచ్చి చదువుకుంటుంటే మాకు ఉచితాలు అవసరం లేదు. మాకు ఉద్యోగాలు ఇస్తే ఆటోమేటిక్గా మా కుటుంబాలు మాకు బాగుపడతాయి. ఉచితాలు ఎవరికి కావాలి? నీ ఉచితాలు ఫ్రీ కరెంట్ ఎవరికి కావాలి? ఆర్టీసీలో నిన్ను ఎవరు పెంచమన్నారు? ఆర్టీసీ ఫ్రీ మేము పెట్టమన్నా, దానివల్ల ఎవరికి లాభం? ఆర్టీసీ నువ్వు ఛార్జీ తగ్గిపోయినావు ఆర్టీసీలో, కరెంటు నువ్వు ఫ్రీ కరెంట్ ఇచ్చి నిన్ను ఎవడు పక్క రాష్ట్రం నుంచి కరెంటు కొనమండో? గనులతో నిండిపోతున్న మన తెలంగాణ, బొగ్గు సింగరేణికి నిలయమైన మన తెలంగాణ, మనం పక్క రాష్ట్రం నుంచి కరెంటు కొనుగోలు చేయటం ఏంటి? మనమే ఒక రాష్ట్రానికి అమ్మాలి. మన కాడ అన్ని కరువు లేకుండా ఉన్నాయి. నిన్నటిదాకా మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్ ఎక్కడో మూలపడి ఉంది. ఇలా ఆంధ్రప్రదేశ్ చూడు ఎట్లా రయ్యి రయ్యన పరుగులు పెడుతుందో.
Okay
ప్రతి ఒక్క ఏదైనా ఒక ఇండస్ట్రియల్ అయినా ఒక ఏదైనా కానీ ప్రతి ఒక్క కార్యక్రమానికి ఇవాళ పిఎం గారు అటెండ్ అవుతుందంటే దానికి కారణం ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి.
okay
మాట్లాడితే సైబర్ మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పుకోవటమే కానీ తప్ప ఏం చేశారు మీరు? ఇప్పటిదాకా ఏం చేశారు? మాకు ఈ ఎన్పీడీసీఎల్లో ఖాళీ ఉన్న పోస్టులు మొత్తం జూన్ 2వ తారీఖు మట్టికి రిలీజ్ చేయకపోతే మట్టికి పోరాటం అనేది తప్పదు. Okay, thank you.
right, thank you, thank you so much. Yeah brother, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ హైదరాబాదేనా?
హైదరాబాద్, మేము దిల్సుఖ్ నుంచి వచ్చినాము.
మీ డిమాండ్స్ ఏంది? మీరు దేనికి ప్రిపేర్ అవుతా ఉన్నారు?
మేము పవర్ సెక్టర్ ఆస్పిరెంట్స్ అండి. మేము దగ్గర దగ్గర ఒక 3-4 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాం. మాకు జెన్కో నోటిఫికేషన్ వచ్చింది, అది జూలైలో అయిపోయింది. సో మేము యాక్చువల్గా అసలు జూలై రాసి ఎగ్జామ్ వెళ్ళిపోయేటోళ్ళం. కాకపోతే ఏంది, వీళ్ళు జాబ్కి వెళ్ళని చెప్పేసి first notification power sector notification October 2024లో ఇవ్వాల్సింది, అదే ఇచ్చేసిళ్ళు. మేము సరే ఇస్తారు, మాకు నమ్మకం వచ్చింది. అప్పుడు మాకు మరి నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చింది, ఎట్లయినా ప్రిపేర్ అవుతున్నాం కదా, మా అంటే ఇంకొక 3-4 మంత్స్ ఉండి రాసేసి తర్వాత ఏదైనా చూసుకుందాం అన్నట్టు ఉండే. కాకపోతే వీళ్ళు అప్పుడు ఏమన్నారు, ఎస్సీ బైఫర్కేషన్ మేము చేస్తామన్నారు. సో మేము వెయిట్ చేసినాం, ఎస్సీ బైఫర్కేషన్ అవుతుంది కదా జనవరిలో అన్నారు, సో అయిపోయాక నోటిఫికేషన్ ఇస్తారు కదా అన్నట్టు మేము వెయిట్ చేసినాం. మేము ప్రతి డిపార్ట్మెంట్కి వెళ్ళినాము, ఎస్పీడీసీఎల్కి వెళ్ళినాము, ఎన్పీడీసీఎల్కి వెళ్ళినాము, ట్రాన్స్కోకి వెళ్ళినాము, సీఎండీని కలిసినాము, మన ప్రజాభవన్ చిన్నారెడ్డి సార్ని కలిసినాము. అందరు ఏమన్నారంటే నెక్స్ట్ వచ్చేది మీదే, సో పక్కా వేస్తాము అని అన్నారు. ఎప్పటికీ 8 months అయిపోతుంది. సో ఇంకా వాళ్ళు త్వరలో త్వరలో అని పేపర్ నోటిఫికేషన్ ఇచ్చడము చెప్పడం తప్ప ఏం లేదు. మేము
మళ్ళీ ఏమైనా కలిసే ప్రయత్నం చేసారా వాళ్ళు? ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు ఏ నాయకులు అయితే మీకు హామీ ఇచ్చారో వాళ్ళు గెలిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఎవరైనా కలిసే ప్రయత్నం చేసారా?
కలిసిన మేము చెప్తున్నాం కదా, అక్టోబర్ నుండి అక్టోబర్ 20 వీళ్ళు జాబ్ క్యాలెండర్ ఇచ్చినప్పటి నుంచి మేము దగ్గర దగ్గర అదే 7-8 టైమ్స్ కలిసినాము. చిన్నారెడ్డి సార్ ప్రజాభవన్కి వెళ్ళినాము, ఒక 3 టైమ్స్ సెక్రటరీకి వెళ్ళినాము. సో అందరినీ కలిసి మేము మా వినతి పత్రాలు ఇచ్చేసినాము. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ వేకెన్సీస్ లిస్టు ఫైనలైజ్ అయిపోయినాయి, నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తామని చెప్పేసి అక్టోబర్ నుండి అదే అంటున్నారు. సో ఎస్సీది ఏప్రిల్లో వచ్చేసింది. సో ఎస్సీది ఆల్మోస్ట్ ఇప్పుడు 1.5 మంత్ అవుతుంది. సో స్టిల్ ఇప్పటికి వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేసినాము, 60,000 ఇచ్చేసినాము, ఫిల్ చేసినాము అన్నట్టు మాట్లాడుతున్నారు. కాక మాకు మాత్రం అఫీషియల్గా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా రాలేదు. అది మెడికల్ డిపార్ట్మెంట్ ఒక 5,000 వచ్చింది అంతే. ఇంకా
వాళ్ళు చెప్పుకుంటారు మేము ఉద్యోగాలు 50,000 ఉద్యోగాలు కల్పించాము, నిరుద్యోగుల ప్రభుత్వము, నిరుద్యోగుల పోరాటం వలన ఈ ప్రభుత్వం ఏర్పడడం పదే పదే మాట్లాడుతూ ఉంటారు కదా.
మేము అదే చెప్తున్నాం, నిరుద్యోగులు పోరాడడం వల్లనే వచ్చింది నిజంగానే. కానీ వాళ్ళు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి కదా. జాబ్ క్యాలెండర్ ఇచ్చేసిళ్ళు, వాళ్ళు మెయిన్ అజెండా వాళ్ళు అదే, దాన్ని బట్టే వాళ్ళు గెలిచిళ్ళు. కానీ వాళ్ళు ఏం ఇంప్లిమెంట్ చేయట్లేదు. జాబ్ క్యాలెండర్ అట్లనే పోయింది, వాళ్ళ జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు అయిపోయి ఎస్సీది అయిపోయిన తర్వాత. కానీ అసలు ఎవ్వరు ఒక్క మినిస్టర్ గారు కానీ ఎవరైనా కూడా జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడట్లేదు అసలు. మేము డిమాండ్ చేస్తున్నాం అంటే జాబ్ క్యాలెండర్ ఇచ్చిన ప్రకారము మా పవర్ సెక్టర్ నోటిఫికేషన్ ఫస్ట్ ఉన్నది, సో దాన్ని బట్టి రెజ్యూమ్ చేయండి మళ్ళీ. సో మళ్ళీ రెజ్యూమ్ చేసి
సో మీరు కొత్తగా ఏం అడగట్లేదు, వాళ్ళు ఏ జాబ్ క్యాలెండర్ అయితే ప్రవేశపెట్టారో దాన్ని అడుగుతా ఉన్నారు అంతేనా?
మేము కొత్త ఏం అడగట్లేదు. వాళ్ళు అక్టోబర్ 2024లో ట్రాన్స్కో నోటిఫికేషన్ ఇచ్చేసిళ్ళు, మేము అదే అడుగుతున్నాం. మేము కొత్తది ఏమడుగుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు మళ్ళీ 8 months అవుతుంది, మళ్ళీ అక్టోబర్ వస్తే మళ్ళీ 1 year అవుతుంది. సో ఏది 1 yearలో నోటిఫికేషన్ ఏం రిక్రూట్మెంట్ చేసిళ్ళు? సో ఎక్కువ ఒక్కనన్నా అడగండి, వాళ్ళు అడుగుతున్నారు కదా, మరి దిల్సుఖ్నగర్లో అశోక్నగర్లో పోయి ఒక్క నోటిఫికేషన్ అన్న 60,000 ఒక్క నోటిఫికేషన్ వాళ్ళు రిలీజ్ చేసి అడగండి. సో వాళ్ళే చెప్తారు.
ఓకే.
వాళ్ళు ఎక్కడెక్కడ వేదికల మీద చెప్పడం కాదు, జస్ట్ మేము అడుగుతుంది అంటే వాళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిళ్ళు, మేము కొత్త ఏం అడుగుతలేము. వాళ్ళు ఇచ్చిన ప్రకారం నోటిఫికేషన్ రిలీజ్ చేయండి.
ఒకవేళ June 2 మీ డెడ్ లైన్ అంటా ఉన్నారు, ప్రభుత్వం స్పందించకపోతే మీ పోరాటం ఎట్లా ఉండబోతా ఉంది?
ఇక ఇదే కంటిన్యూ చేస్తామండి మేము. ఇప్పుడు కొంతమంది వచ్చిళ్ళు, సో వాళ్ళకి ఏంటంటే కొంతమంది భయంతో రాలేదు. ఏ దిల్సుఖ్నగర్లో అశోక్నగర్లో వాళ్ళకు మేము చేయబట్టి చాలా కొంతమందికి ఊపు వస్తుంది, బయటకు వస్తారు వాళ్ళు. సో ఇక నెక్స్ట్ నెక్స్ట్ కంటిన్యూ చేస్తూనే ఉంటాము. సో నెక్స్ట్ వీళ్ళు ఏకపోతే ఇంకో 3 years మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. సో అప్పుడు మళ్ళీ నిరుద్యోగుల ఏందో చూపిస్తాం అనమాట, అంతే.
Okay, thank you.
Okay.
మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
మాది పవర్ సెక్టర్ అండి ఇష్యూ అండి.
ఓకే.
మాది సేమ్ చెప్పిన విధంగా వాళ్ళు ఇచ్చిన ప్రకారం డేట్ ప్రకారమే మేము అడుగుతున్నాం. మేము కొత్తగా ఏ నోటిఫికేషన్ అడగట్లే. వాళ్ళు అక్టోబర్లో రిలీజ్ చేస్తా అన్న ఏఈ ఏడబ్ల్యూ కానీ ట్రాన్స్కో జెన్పిడిసిఎల్ ఎస్పీడీసీఎల్ ఇవన్నీ అన్ని పోస్టు వాళ్ళు అన్న ఆ మట్టుకే మేము అడుగుతున్నాము. కాకపోతే మేము దగ్గర దగ్గర 8 సార్లు కలిసినాము సిఎండి కానీ హెచ్ఓడీస్ కానీ డిపార్ట్మెంట్ కానీ. వాళ్ళు ఇచ్చిన ప్రకారం ఏంటంటే లిస్టు ఫైనలైజ్ అయింది, అప్రూవల్ అయింది. కానీ రిలీజ్ చేయడానికి ఒకే ఒక అడ్డు ఎస్సీ బైఫర్కేషన్ బిల్ అని అన్నారు. సో ఇప్పుడు ఆ బిల్లు కూడా లేదు, ఇప్పుడు అసలు ఏ అడ్డు లేదు. కానీ అందుకే ఈ జూన్ 2 రోజు వాళ్ళు అన్న విధంగా ఈ ఏఈ ఏడబ్ల్యూ కానీ సబ్ ఇంజనీర్ కానీ అన్ని పోస్టులు రిలీజ్ చేయాలని సీఎం గారిని అడుగుతున్నామండి.
ఓకే. సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాద్లో ఉంటారా?
నాది ప్రాపర్ సిద్దిపేట అండి. మేము 1.5 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నాము. యాక్చువల్లీ కాంగ్రెస్ మీద మాకు ఇంకా నమ్మకం ఉంది ఇప్పటికీ. సో చిన్న చిన్న బిల్లులు అవి ఇవి చేయబట్టి ఆలస్యమైందని ఇప్పటికి అర్థం చేసుకున్నాం. కానీ ఇప్పుడు టైము ఎట్లాగూ టైం ఎలక్షన్స్ అని చెప్పి ఇంకా డిలే చేయకుండా నిరుద్యోగులకు తొందర ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసి సహాయపడాలని అనుకుంటున్నాను.
ఓకే.
మేము ఇక్కడ జెన్కో నుంచి ప్రిపేర్ అవుతున్నాం. మావి జెన్కో కొన్ని తక్కువ లీస్ట్ మార్కులలో పోయి మేము సెలెక్ట్ కాలేకపోయినాము. అయితే మేము ఏమనుకున్నామంటే గవర్నమెంట్ ఏం చెప్పింది, మీకు జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని అన్నారు. జాబ్ క్యాలెండర్ ఇస్తామంటే మేము ఆగినాము, మా నోటిఫికేషన్స్ వస్తాయని. సో మేము అక్టోబర్ వరకు వెయిట్ చేసినాం అనమాట. అక్టోబర్ వచ్చే వరకు ఏం చేసారు అంటే వీళ్ళు ఎస్సీ బైఫర్కేషన్ బిల్ అనేది ఇంట్రడ్యూస్ చేసారు. ఆ బిల్లు వల్ల ఏమైంది, ఒక 2 months time పడుతుంది, అందుకే మేము బిల్లు అయిపోయినాగానే నోటిఫికేషన్స్ రెజ్యూమ్ చేస్తామని అన్నారు as per job calendar. So అయితే మేము ఏంది, ఆ 2 months అయిపోయిన వెంబడే మేము నోటిఫికేషన్స్ అన్ని డిలే అవ్వకుండా వచ్చినాయి అనమాట. సో మేము ఏంది రెస్పెక్టివ్ వాళ్ళని లీడర్స్ని, చిన్నారెడ్డి సార్ని ప్రజావాణిలో వేరియస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినాం, కలిసినాము. అయితే వాళ్ళు ఉండి మేము ఉండి ఎస్ఐ బైఫర్కేషన్ బిల్ అయిపోయింది, అది ఒక టైం ఎక్స్టెండ్ చేసుకుంటున్నాం అని అట్లా అట్లా ఏప్రిల్ వరకు తీసుకొచ్చారు. ఏప్రిల్లో ఏంటంటే ఎస్సీ బైఫర్కేషన్ బిల్ అనేది పాస్ అయిపోయింది. తర్వాత 1.5 month అవుతుంది ఇప్పటికీ. వాళ్ళు కొంచెం టీజీపీఎస్సీ చైర్మన్ ఏమన్నాడంటే మేలో నోటిఫికేషన్ ఇస్తామండి, మేలో నోటిఫికేషన్స్ మే నుంచి వరుసగా అయిపోతాయి అని అన్నారు. సో ఇంకా మేము అప్పుడు మే కూడా చూసినాం, మే కూడా ఎండింగ్ వచ్చింది. ఇంకా మేము ఏమనుకున్నామంటే మళ్ళీ ఇప్పుడు ఏమనుకుంటున్నాం, మాకేంది లోపల భయం ఏంటంటే మళ్ళీ మీ వీళ్ళు సర్పంచ్ లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళాలంట. అప్పుడు ఒక లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్ వస్తుంది, ఎంపీటీసీ వస్తుంది, జెడ్పీటీసీ వస్తుంది, అదొక 6 months అట్లా ప్రొలాంగ్ చేసుకుంటూ అవుతుంది. మేము ఇంట్లో మేము చెప్పలేక మేము హాస్టల్స్కు, మాది మహబూబ్ నగర్, మేము ఇక్కడ దిల్సుఖ్ నగర్లో స్టే చేస్తాము. Lot of power sector aspirants అందరూ మా ఫ్రెండ్స్ అందరూ కలిసి వచ్చినాం ఈరోజు. ఇంకా మేము ఇంట్లో ఏం చెప్పలేకపోతున్నాము. ఇంట్లో వాళ్ళు ఏమంటారంటే ఏమైంది జాబ్ ఎందుకు రావట్లేదు, వాళ్ళకి మా పేరెంట్స్కి తెలియదు కదండి. ఇంకా మేము ఇంకా రిక్వెస్ట్ పెట్టుకోనికే కలిసి మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినామండి ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు ఉంటావు అన్న నువ్వు?
నాది ఇప్పుడు 25 years అండి.
25 years.
25 years. నేను ఎన్ని దినాలు గేట్కు అక్కడిక్కడ ప్రిపేర్ అయినాను. ఇప్పుడు మాది జెన్కో కానీ ఇంకోటి ఎస్పీడీసీఎల్ కానీ కొన్ని కొన్ని మార్కులతో మార్జిన్లో పోతున్నాయి. మాకు అలా ఆశ ఉందన్నమాట, మేము ఇంకా బెటర్గా ప్రిపేర్ అయ్యి మా ఈ గవర్నమెంట్ చేంజ్ అయితే మాకు ఇంకా నోటిఫికేషన్స్ హ్యూజ్ నెంబర్ ఆఫ్ వస్తాయని. సో మేము ఇంకా దీనికోసం ఇక్కడనే ఉండి ఈరోజు మేము మా బాధలు చెప్పుకోవడానికి వచ్చేసినామండి ఇక్కడ.
సో మనతో పాటు నిరుద్యోగ జేఏసీ జనార్దన్ గారు ఉన్నారు. ఏ అన్న, ఏం డిమాండ్లు, ప్రధానమైన డిమాండ్లు, ఏ డిమాండ్లు గవర్నమెంట్ ముందు మీరు ఉంచబోతా ఉన్నారు?
డిమాండ్ కాదు, రేవంత్ రెడ్డికి సవాల్ ఇసరడానికి వచ్చినాం. వీడికి డిమాండ్ల కొరకు రాలే.
ఓకే.
ఏంటంటే నేను ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినా మీరు తక్కువ, నేను ఈ దేనికి ఇన్ని 16 నెలల్లో ఎవడు 90,000 ఉద్యోగాలు ఇవ్వలేదు అన్నాడు కదా, దానికి మేము సవాల్ స్వీకరించి సవాళ్ళకే వచ్చిన వీడికి మేము. ఇది ఆయన ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఇవి, ఈ నోటిఫికేషన్ ఎవరి ఏంటిది అనేటటువంటిది. ఈడ మేము మా డిమాండ్ల కొరకు రాలేదు, రేవంత్కు సవాల్ ఇది, వీటితో సవాల్ ఇసురుతున్నాం. రేవంత్ రెడ్డి నువ్వు కనుక ఉద్యోగాలు ఇచ్చిందంటే దేనికైనా మేము రెడీ. మేము ఒకటే అంటున్నాం, అశోక్ నగర్కి వస్తావా నువ్వు? ఇచ్చిన దానికి నా తప్పు అయితే మేము ఇంకోసారి మాట్లాడు, అశోక్ నగర్ కాల్ చేసుకొని మేము పోతాం. నువ్వు తప్పు అయితే నీ సీఎం పదవికి రాజీనామా చేసిపోతావు చెప్పు.
ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింది ఇప్పటి వరకు 17 నెలల కాలంలో?
12,000 ఉద్యోగాల కన్నా ఒక్క ఉద్యోగం ఎక్కువ ఇవ్వాలి మీకు.
ఇప్పుడు గత ప్రభుత్వం ప్రకటించిన ఉద్యోగాలు కూడా వీళ్ళ లెక్కలనే వేసుకుంటా ఉన్నారు కదా.
అయ్యే వాళ్ళు ఇచ్చిన ఈయన వచ్చినాక ఇచ్చిన కేవలం 12,000 ఉద్యోగాలన్నా. ఆ 12,000 ఉద్యోగాలకు ఇచ్చినటువంటి ఉద్యోగాలు చాలా దారుణం. ఆయన ఇచ్చినటువంటి ఒకటే పేజీలో ఉంటాయి హెల్త్ డిపార్ట్మెంట్ వీటికి సంబంధించినటువంటి అన్నీ కూడా కేవలం 12,000 ఉద్యోగాలు. ఎంత దారుణం అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో 5,000, హెల్త్ డిపార్ట్మెంట్లో 5,000, 5 5 12,000. ఈ 12,000 ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు ఈయన ఎంత దారుణంగా చెప్తున్నాడంటే 90,000 ఉద్యోగాలు అని చెప్తున్నటువంటి విషయము. ఈ విషయానికి మేము ఒక్క నిమిషం అన్న, ఇవి ఈ జాబ్ క్యాలెండర్లు ఇవన్నీ ఎట్టిపోయినాయి, ఇళ్ళ ఉంటుంది. మేము ఇప్పుడు చూపిస్తాం దాంట్లో ఉన్నటువంటి ఆధారాలన్నీ కూడా. ఇది వీళ్ళు ఉన్నారు కదా, సరే 90,000 ఉద్యోగాలు ఇచ్చినావు నువ్వు, 90,000 ఉద్యోగాలు ఇచ్చినావు, నువ్వు ఇచ్చిన 12,000 అని నేను అంటున్నా. 2 లక్షల ఉద్యోగాలు అని ఉన్నాయి కదా, appointments with in first year. ఇక్కడ బట్టి గారు, ఈయన బట్టి గారి సంతకం, రేవంత్ రెడ్డి సంతకం. మరి ఈ మాట ఏమైంది? ఈ మాట ఏమైంది? మరి దీనికి ఏంది చెప్పమను? మరి ప్రియాంక గాంధీ గారు కూడా 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పారు, దీని మాట ఏమైంది చెప్పమను? వీటి ముచ్చట చెప్పమను రేవంత్ రెడ్డి గారు. 90,000 ఓకే అన్న, సరే ఆడికి కూడా తొండికి నువ్వు ఇచ్చినే ఓకే అంటావు, మరి ఈ ఉద్యోగాలు ఎటుపోయినా చెప్పమను.
ఇప్పుడు వీళ్ళు పదే పదే గత ప్రభుత్వం 10 ఏళ్లలో నోటిఫికేషన్ కూడా వేయలేకపోయింది, మేము వేస్తా ఉన్నాం కదా, ప్రయత్నం చేస్తా ఉన్నాం అని పదే పదే ఎప్పుడు వస్తా ఉన్నారు కదా.
మరి నువ్వు అప్పుడు ఎన్నికలప్పుడు అదే చెప్పొచ్చు కదా. మరి ఎన్నికలప్పుడు 2 లక్షల ఉద్యోగాలు ఎందుకు పెట్టినావు? ఎన్నికలప్పుడు ఒక మేనిఫెస్టో ఎందుకు చెప్పినావు? ఇది ఎన్నికలప్పుడు ఇచ్చిన మేనిఫెస్టో ఇది. ఇగో అభయహస్తం అని ఉంటుంది, అభయహస్తం మేనిఫెస్టో. మరి డేట్లతో ఇచ్చినావుగా, మరి అప్పుడు ఎందుకు చెప్పినావు? నీ చేత కాకుండా ఊకోవచ్చు కదా నువ్వు. ప్రియాంక నీ బట్టీస్ గారి సంతకం ఉండే, నీ సంతకం ఉండే. నెక్స్ట్ పోతే నువ్వు ప్రియాంక గాంధీ తోటి యూత్ డిక్లరేషన్ ఇప్పిస్తేవి, మేనిఫెస్టోలో పెడితివి. మళ్ళీ ఇప్పుడు వాడు నోటిఫికేషన్ ఇవ్వలేదు మేము ఇస్తున్నాం అంటే అది ఎక్కడ అన్యాయం
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన అన్ని హామీల విషయంలో ఒక నిరుద్యోగ సమస్య అని కాదు, ప్రతి హామీ విషయంలో చైర్ల కూర్చున్న తర్వాతనే పరిపాలన చేస్తూ ఉంటే గత ప్రభుత్వం విధ్వంసం చేసింది కాబట్టి లేట్ అవుతా ఉన్నది అన్న మాట చెప్తా ఉన్నారు కదా.
అన్న? ఇప్పుడు విధ్వంసం చేసిన దాన్ని పూడ్చుకోవడానికి ఎవరు కావాలి? మనుషులు కావాలి. ఇప్పుడు నువ్వు వీడియో తీసుకొని పోతావన్నా, ఒక 10 వీడియోలు తీసుకొని పోతాం, దాన్ని ఎడిటింగ్ చేయడానికి ఒకడు ఉంటే సరిపోదు కదా, కనీసం ఒక ముగ్గురు పెట్టుకోవాలి కదా. మరి విధ్వంసం చేసిరు కరెక్ట్, దానికి కూడా ఒప్పుకుందాం. మరి దాన్ని పూడుస్తాను మనుషులు కావాలన్నా వద్దా, ఎంప్లాయీస్ కావాలన్నా వద్దా? మరి వీళ్ళు లేకుండా ఎట్ట పూడుస్తావు విధ్వంసాన్ని, ఎట్ట మంచిగా చేస్తావు చెప్పు.
ఇప్పుడు 5 ఏళ్ల కాలం పాటు టైం ఉంది కదా, ఈ సంవత్సరంతో వాళ్ళ ప్రభుత్వం ఏం దిగిపోవట్లేదు కదా, 5 ఏళ్ల కాలం పాటు ఉంది, 10 ఏళ్ళు ఆయన వేయలేకపోయిండు, మేము చేస్తాం చిన్నగా మెల్లగా నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు కదా.
అయితే ఇది కూడా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను నేను. 5 ఏళ్ళు ఉందంటున్నావు, మరి ఆ రోజు మా కాంగ్రెస్ ఒకటే సంవత్సరం ఉంటుంది, ఒక సంవత్సరంలో కూలిపోతుందని ఒకటే సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు అన్నావా? మరి అలా 5 ఏళ్ళు ఉండదని నీకు తెలుసా? ఆ రోజు నమ్మినవా 5 ఏళ్ళు ఉంటుందని? మరి ఆ రోజు అట్లా చెప్తే అయిపోతుండే. మరి ఆ రోజు నువ్వు ఒకటే సంవత్సరం ఉంటుంది అనుకొని ఇచ్చినవేమో, మరి మేము ఒక సంవత్సరానికే నమ్మినాం, నిన్ను నమ్మేసినాం.
ఓకే, ఎట్లా ఉండబోతుంది జూన్ 2 మీ డెడ్ లైన్?
జూన్ 2 రావాలి, రాకుండా మాత్రం జూన్ ఎండింగ్కు వరకు 20,000 మందితోటి నిరుద్యోగులతో హైదరాబాద్లో నిరుద్యోగ కవాతు చేసి తీరుతాం, 100% చేస్తామన్న. ఇది కేవలం ఒక వ్యక్తి ఇద్దరు ముగ్గురు కలిసి ఈ అడావుళ్ళు, కోర్టు కేసులు, ఎండలు, వానలు, సరిగ్గా పిల్లలు లేక ఎవరు లేకనే కొద్ది కాలంలోనే ఇంత అయింది. ఇంకా రగులుతుంది, కొద్ది వర్షం చల్లబడ్డది, ఇవన్నీ ఉన్నాయి. రేపు గ్రూప్ 1 వీటి మీద కూడా మాకు అవకాశం ఉంది. రేపు వచ్చినాక మేము అసలు వెనక్కి పోము, ఈయన సంగతి ఏందో తెలుస్తాం. ఇంకొకటి ఏమంటున్నాం అంటే గ్రూప్ 1 వాళ్ళకు ఖచ్చితంగా మీరు ఎవరైతే పిటిషన్లను వేపిస్తున్నారో టీజీపీఎస్సీ పిలిపించి సర్టిఫికేట్ వెరిఫికేషన్లు ఉన్న వాళ్ళతోటి నువ్వు వాళ్ళతో పిటిషన్ లేపి అట్టనే వాళ్ళ ఆన్సర్ షీట్లు కూడా 1:1 వాళ్ళ అందరికీ కూడా బయటికి లేకుండా వాళ్ళ ఆన్సర్ షీట్లు బయటికి రావాలని మేము పిటిషన్లు వేస్తాం.
ఎవరైనా కలిసిరా ఈ మధ్యకాలంలో మంత్రులను కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులని కలిసి వాళ్ళకి ఏమైనా రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేసిరా?
చేయలేదన్నయ్య, సంవత్సరం తిరిగి తిరిగి అలసిపోయినాం, ఇక వాళ్ళని కలిసి ఇక వేస్ట్, ఇక కలవదలుచుకోలే, కలవం కూడా.
గవర్నమెంట్ ఏమైనా స్పందిస్తుంది, మేలుకు వస్తుంది అన్న ఆలోచన ఏమైనా ఉందా మీలో?
ఏం లేదన్న, ఆలోచన ఏం లేదు. ఆలోచన ఉంటే ఇప్పుడు నీకు పని అయ్యేది ఉంటే రోడ్డు కిందకి ఎక్కుతావు అన్న, ఎక్కవు కదా, కాకనే కదా రోడ్డుకి ఎక్కేది. ఇప్పుడు ఎక్కడి నుంచో రావాలి, టెంట్ వేసుకోవాలి, అన్ని పైసలు అడుక్కోవాలి, ఇవన్నీ చేసుకోవాలి, పోలీసు వానికి అని చుట్టూ తిరగాలి, పర్మిషన్ తెచ్చుకోవాలి. అయ్యేది ఉంటే ఈ కష్టాలు ఎందుకు <coughs> మాకు దులా.
ప్రతిపక్షం నుంచి ఏమైనా సపోర్ట్ దొరుకుతా ఉందా?
మాకు ప్రతిపక్షాల నుంచి మాకు ఒకటే కావాల్సింది, మీరు నిలదీరి, మేము నిలదీసినట్టు మీరు నిలదీరి. ఆ రోజు మేము తప్పు చేసినాం, ఈరోజు వాళ్ళ పక్షాన మేము నిలబడతామని చేయరు, అంతే. అదొకటే మీరు చేయాల్సింది.
ఓకే, సో మళ్ళీ ఇదే ధర్నాలు ఉంటాయా, ఇంకా రెట్టింపు స్థాయి ఏమైనా ఉంటుందా?
ఇంకా విపరీతంగా ఉంటుంది చెప్తున్నాం. కానీ 20,000 మందితో అశోక్ హైదరాబాద్లో కవాతు చేసి తీరుతాం 100%.
ఓకే, thank you అన్న.
కానీ మీ మద్దతు మాకు సోషల్ మీడియా ఇస్తున్నందుకు చాలా thanks అన్న. మీరు ఈ మధ్య కాలంలో Pakka Telangana ని పెట్టుకున్నారు, తెలంగాణ అంశాలను మంచిగా తీసుకొని పోతున్నారు. ఈ విధంగానే తీసుకోవాలండి. తెలంగాణ సమాజమా Pakka Telangana మన రామన్న ఛానల్ను ఆశీర్వదించండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ చుట్టా బంధువులకు అందరికి కూడా షేర్ చేయండి.